జై బంజారా! జై బంజారా! జై సేవాలాల్! జై సేవాలాల్! జై సేవాలాల్! జై సేవాలాల్! జై సేవాలాల్! మహారాజ్ కి
వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత! లంబాడీల ఐక్యత! సేవాలాల్ మహారాజ్ కి! సేవాలాల్ మహారాజ్ కి! సేవాలాల్ మహారాజ్ కి! సేవాలాల్ మహారాజ్! లంబాడీల ఐక్యత! సేవాలాల్ మహారాజ్ కి! సేవాలాల్ మహారాజ్ కి! సేవాలాల్ మహారాజ్ కి! వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత! లంబాడీల ఐక్యత!
ఆత్మగౌరవం.
100 మంది వస్తారు.
వెంటనే!
ఫ్లెక్సీ ఫ్లెక్సీ ఓపెన్ మంచిగా.
మరి యాక్షన్ తీసుకోమని చెప్పి గత మేము 15 సంవత్సరాల నుంచి ఈ లంబాడి బిడ్డలుగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాం. ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో చట్టబద్ధంగా ఈరోజు రాజ్యాంగంలో లంబాడీలను కలిపినప్పటికీ కూడా గత 15 సంవత్సరాల నుంచి మీరు ఎస్టీ జాబితాలో లేరు అని చెప్పేసి పోరాటాలు చేయటం, అదేవిధంగా లంబాడీల యొక్క ఆత్మగౌరవాన్ని, మనోభావాలను దెబ్బతీయటం అనేది సరైన విధానం కాదు. దీన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లంబాడి బిడ్డలుగా మేమంతా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు భారత రాజ్యాంగంలో 1941 నుంచి చరిత్ర చూస్తే, ఈరోజు సెన్సెస్ ప్రకారం 1971 సెన్సెస్ను చూస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఈ దేశ అత్యున్నత న్యాయస్థానంతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి లంబాడ బిడ్డలకు రాజ్యాంగం బద్ధంగా 1976లో ఈరోజు రాజ్యాంగంలో కలిపినటువంటి ఆ రోజు ఇందిరాగాంధీ గారు కావచ్చు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ గారు కావచ్చు, అదేవిధంగా అన్ని పార్టీలు ఈరోజు సహకరించి ఈ తెలంగాణ బిడ్డలను, అదేవిధంగా లంబాడి బిడ్డలను భారత రాజ్యాంగంలో కలిపిన పరిస్థితులు వీళ్ళందరికీ తెలిసిన పరిస్థితే. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మేము ఒకటే తెలియపరుస్తూ ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో అశాంతికి, శాంతి భద్రతకు విఘాతం కలిగించకుండా, రాజ్యాంగం తెలుసుకోకుండా ఈరోజు రెండు వర్గాల మధ్య మరి గొడవలు సృష్టించే ప్రయత్నాలు మానుకోవాలని చెప్పేసి ఎవరైతే కంప్లైంట్ దారు ఉన్నారో వాళ్ళ మీద ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి శాంతియుతంగా చేసే పోరాటంలో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మాకెళ్ళి చూడాలని చెప్పేసి, అదేవిధంగా తెలంగాణ బిడ్డలుగా మా ప్రజాప్రతినిధులు కూడా ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ఈ మధ్యనే వారికి కొంత హామీ ఇవ్వాల్సి ఉండే నేను కూడా మా ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధి ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. కాబట్టి వారి మీద మేము చర్యలు తీసుకుంటామా, లేదంటే ఈ రెండు వర్గాల మధ్య జరుగుతున్నటువంటి విభేదాన్ని మేము సృష్టించకుండా రెండు వర్గాలను కూర్చోబెట్టి ఈరోజు మేము సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చి ఉంటే ఈరోజు రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి ఉండకపోయేది. రానున్న రోజుల్లో ఈ ఉద్యమాలు బాగా ఎక్కువ జరిగే పరిస్థితి ఉన్నాయి. మేము ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియపరుస్తూ ఉన్నాం, రెండు వర్గాలను కూర్చోబెట్టండి దయచేసి, వాళ్ళు మా బిడ్డలే, మేము కూడా మీ బిడ్డలే, అందరము ప్రభుత్వ బిడ్డలం కాబట్టి మధ్యవర్తిగా కూర్చోబెట్టండి, వాళ్ళని సరిచేయండి. ఈ రాష్ట్రంలో అశాంతి అదేవిధంగా శాంతి లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితిని మీరు రక్షించాలి, దీన్ని కాపాడాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో లంబాడి బిడ్డలకు గౌరవం కల్పించాలని చెప్పేసి తెలంగాణ స్టేట్ ట్రైబల్ టీచర్ ఫెడరేషన్తో పాటు ఈరోజు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి లంబాడి జేఏసీ పరంగా మీ అందరికీ తెలియపరుస్తూ
ఈరోజు ఖమ్మం జిల్లా కేంద్రంలో, అంటే ఖమ్మం జిల్లాగా తెలంగాణ రాష్ట్రమైన ఈ భారతదేశంలో ఉండబడినటువంటి బంజారా బిడ్డలందరూ ఇవాళ ఆవేదన గురయ్యేటటువంటి సందర్భం. ఇవాళ తెల్లం వెంకట్రావు అనేటటువంటి ఆదివాసీ మిత్రుడు భద్రాచలం ఎమ్మెల్యే ఇవాళ హైకోర్టులో కేసు వేయటం, హైకోర్టు కొట్టేస్తే సుప్రీంకోర్టుకు పోవటం, సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నివేదిక పంపాలనేటటువంటిది చెప్పింది. రేపు 9వ తారీఖు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నివేదిక ఇవ్వాల్సి ఉన్నాయి. లంబాడాలు వర్సెస్ కోయా అనేటటువంటిది రెండు తెగల మధ్యన విద్వేషాన్ని రెచ్చగొట్టి గతంలో మారణ హోమం సృష్టించిన ఈ పాలక వర్గాలు, ప్రభుత్వాలు, మనుషులు చనిపోయినారు, పంటలు నష్టపోయినారు, ఇలా అనేక రకాల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగింది. మళ్ళా అదే పద్ధతిలో ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోకపోతే ఈ రాష్ట్రం అగ్గిగుండంలా మారే అవకాశం ఉన్నది. రెండు తెగల మధ్యన సృష్టిస్తున్నటువంటి ఈ వైరం ప్రాణాలు బలిగొనేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రేపు 9వ తారీఖు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా లంబాడీలకు అనుకూలంగా లంబాడీలు, కోయ అందరూ ఆదివాసీ బిడ్డలంతా 33 తెగలు ఒకటేననేటటువంటి నివేదికని పంపాలని చెప్పని ఇవాళ జిల్లా కేంద్రంలో లంబాడీ జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అన్ని వర్గాల ప్రయాణికానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై బంజారా, జై జై.
మేలుకొని ఇక్కడ మా వ్యవస్థకి నాశనం చేస్తున్నారని తెలిసి ఎలక్ట్రానిక్ మీడియాకు మరియు ప్రింట్ మీడియాకు ముందస్తుగా నమస్తే. గతంలో 15లో మాకు సుప్రీంకోర్టులో సీల్ వేసింది వాస్తవం. ఎవరు వేశారంటే అప్పుడు గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్ ఉండి ఆ గవర్నమెంట్ మళ్ళీ మళ్ళీ మాకు కొయ్యలకు ఇద్దరికి డబ్బులు ఇస్తూ మాకు పంచాయతీలు పెట్టారు. 15, 14లో మమ్మల్ని ఏం లేకుండా తయారు చేసి ఇద్దరు వర్గాల మధ్య చిచ్చు పెట్టిన గవర్నమెంట్ ఇవాళ ఫామ్ హౌస్లో కూర్చొని మళ్ళీ మళ్ళీ అదే విధంగా చిచ్చు పెట్టుతుంది. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిశ్చితంగా ఖచ్చితంగా లంబాడీలు అంటే ఆయనకు వినలేని గౌరవం, ఆయన మాకు వేరు చేయలేరని మా సోదరులకు మాకు బాయ్ బాయ్గా ఉంటారని మేము నమస్కరిస్తున్నాం.
పక్షాన ముందు ఈ కార్యక్రమానికి చేసిన నాయకులందరికీ స్వాగతం పలుకుతూ, ఈ రోజున నా పేరు భుక్యా శోభనాయక్, తెలంగాణ గోర్ బంజారా ప్లస్ ఫెడరేషన్, అదేవిధంగా ఖమ్మం జిల్లా జేఏసీ బంజారా జేఏసీ నాయకులం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఏదైతే సుప్రీంకోర్టులో వేయబడినటువంటి వాద్యానికి సమాధానంగా భారత రాజ్యాంగంలో ద్వారా ఎస్టీలు బంజారాలను ఎస్టీలుగా గుర్తించి ఇప్పటికీ కొనసాగిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక ముందు కూడా కొనసాగుతాం, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ఏదైతే గవర్నమెంట్ జీవో ఉందో, అమెండ్మెంట్ ఆర్డర్ ఉందో, అదేవిధంగా ఇందిరాగాంధీ గారి పీరియడ్లో కానీ 876లో మాకు ఇచ్చినటువంటి ఈ రిజర్వేషన్ సౌకర్యాన్ని కొనసాగించే దాంట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారి యొక్క ద్వారా ఈ సుప్రీంకోర్టుకి ఫైల్ని పంపించి యథాతథ స్థితి కొనసాగేలాగా చేయాలని చెప్పేసి దానిలో భాగంగానే ఈరోజు బంజారా సమాజము ఒక రాష్ట్రమే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గోర్ బంజారాలంతా కూడా ఏకమయ్యి వారి యొక్క హక్కుల్ని జనాభా పరంగా 8% ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో, దేశవ్యాప్తంగా 5% ఉన్నటువంటి బంజారాలు వాళ్ళ యొక్క హక్కుల్ని రాజ్యాంగం పరంగా పొందడానికి మేము పోరాటం చేస్తున్నాం తప్ప ఎవరి మీద పోరాటం కాదని రాజ్యాంగబద్ధంగా మేము హక్కులు మేము తీసుకుంటామని చెప్పేసి కోరుకుంటూ.